హాస్పిటల్లో ఉన్న గగన్ నక్షత్ర గురించి అపూర్వ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేద్దామనుకుని అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అదే టైంకి దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక చివరి క్షణాల్లో అలా దత్తత జరుగుతూ ఉంటే గగన్ అపూర్వకి ఫోన్ చేసి, మీ అమ్మాయి నక్షత్ర ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది, వెంటనే మీరు బయలుదేరి హాస్పిటల్కి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి నా కూతురు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉందా అని చెప్పి, అసలు ఏం జరిగింది నా కూతురికి అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక పంతులు గారు కూడా అలా దత్తత ఆపేయడంతో శరత్చంద్ర లేచి కంగారుగా అపూర్వ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది అపూర్వ అని చెప్పి అంటూ ఉంటే, బావా నక్షత్ర చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉందట అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వని దగ్గరికి తీసుకొని, మన కూతురు నక్షత్రకి ఏం కాదు అపూర్వ, పద వెంటనే హాస్పిటల్కి వెళ్దామని చెప్పి అపూర్వని తీసుకుని హాస్పిటల్కి వచ్చేస్తాడు. ఐసీయూ ఎక్కడ అంటూ ఇక అలా అపూర్వ పరిగెత్తుకుంటూ హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. శరత్చంద్ర, భూమి, కృష్ణప్రసాద్, చెర్రి వీళ్ళంతా కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక వాళ్ళందరూ హాస్పిటల్కి వచ్చిన తర్వాత గగన్ అక్కడ ఉండడం చూసి అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వు ఇక్కడున్నావు, అసలు నా కూతురికి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక వెనకాలే వస్తున్న శరత్చంద్ర, ఏంటి అపూర్వ వాడితో డిస్కషన్, అయినా రే నువ్వెందుకున్నావురా ఇక్కడ అంటే, నా కూతుర్ని చంపాలని చూసింది నువ్వేనా అని చెప్పి శరత్చంద్ర గగన్ కాలర్ పట్టుకుంటాడు. ఒక్కసారి నేను చెప్పేది వినండి, చంపాలనుకున్న వాళ్ళు ఎవరైనా హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయిస్తారా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ముందు నేను చెప్పేది వినండి అని గగన్ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది, నాకు తెలుసు, మొదటి నుండి నువ్వు నా కూతురు భూమిని ట్రాప్ చేయాలని చూసావు, అది కుదరకపోవడంతో ఆ రోజు నా కూతురు అందరి ముందు నిన్ను అవమానించిందని, నేను నిన్ను చంపాలనుకున్నానని అదంతా మనసులో పెట్టుకుని నా కూతురు నక్షత్ర ఒంటరిగా దొరకడం చూసి తన ప్రాణాలు తీయాలనుకున్నావు, నీలాంటి వాణ్ణి నేను విడిచిపెట్టను అని చెప్పి శరత్చంద్ర గగన్ రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. సార్ ఒక్కసారి నేను చెప్పేది వినండి సార్ అని చెప్పి చందు శరత్చంద్రని ఆపబోతూ ఉంటాడు. అప్పుడు శరత్చంద్ర ఒక్కసారిగా చందుని కూడా వెనక్కి తోసేస్తాడు. రే ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అంటూ గగన్ రెండు చెంపలు కూడా వాయిస్తూ, చెప్పురా ఎందుకు ఎందుకు నా కూతుర్ని చంపాలనుకున్నావు అని అంటూ ఉంటే, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని గగన్ అంటూ ఉంటాడు. నా కూతుర్ని చంపాలని చూసిన నిన్ను నేను కొట్టడం ఏంటిరా, ప్రాణాలు తీయాలి కానీ అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడున్న ఒక నర్స్ దగ్గరున్న ఆపరేషన్ చేసే కత్తితో గగన్ దగ్గరికి వచ్చి గగన్ని పొడవబోతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర ఆవేశంగా పొడవబోతూ ఉంటే గగన్ తన చేతిని అడ్డుగా పట్టుకుంటాడు. దాంతో గగన్ చేతికి రక్తం వస్తూ ఉంటుంది. అది చూసిన భూమి విలవిల్లాడిపోతూ ఉంటుంది. భూమి శరత్చంద్రాన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ, నాన్న ఎందుకు నాన్న అనవసరమైన గొడవలు, నక్షత్ర స్పృహలోకి వచ్చే వరకు ఏం జరిగిందో మనకి తెలియదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా, వీడి గురించి నాకు బాగా తెలుసు, వీడు కావాలని నా మీద కక్షతో నా కూతురు ప్రాణం తీయాలనుకున్నాడు. రే, పొరపాటున నా కూతురికి ఏదైనా జరిగిందంటే ఒక్క క్షణం కూడా నువ్వు ఈ భూమి మీద ఉండవు అని చెప్పి శరత్చంద్ర గగన్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇంతలో నర్స్ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, మీలో నక్షత్రకి సంబంధించిన వాళ్ళు ఎవరండి, ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర గగన్తో, రే ఇప్పుడు పొరపాటున నా కూతురు తనకిలా జరగడానికి కారణం నువ్వే అని చెబితే ఇప్పుడే నా చేతుల్లో అయిపోతావు, ఆ దేవుణ్ణి ప్రార్థించు, నా కూతురు నీ పేరు చెప్పకూడదని అని చెప్పి శరత్చంద్ర నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అపూర్వ కూడా నక్షత్ర దగ్గరికి వస్తుంది. ఇక నక్షత్ర స్పృహలోకి వచ్చిన తర్వాత అపూర్వ, అమ్మ నక్షత్ర ఏమైందమ్మా నీకు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నక్షత్ర నీకు ఇలా జరగడానికి కారణం ఆ గగన్ గాడే కదా, నువ్వు భయపడకుండా వాడే అని ఒక్క మాట చెప్పు తల్లి, ఇప్పుడే వాడి ప్రాణాలు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర నక్షత్రతో అంటూ ఉంటాడు. ఇకప్పుడు నక్షత్ర కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. డాడ్, గగన్ బావకి దీనికి ఎటువంటి సంబంధం లేదు డాడ్, నేనే బిల్డింగ్ మీద నుండి దూకేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు బిల్డింగ్ మీద నుండి దూకడం ఏంటి బేబీ, ఒకవేళ నీకు ఏదైనా జరిగితే మేమంతా ఏమైపోతాము, అయినా అసలు చిన్నప్పటి నుండి నీకు నేను ఏం తక్కువ చేశాను, నువ్వు అడిగింది ఏదైనా సరే కాదనకుండా ఇస్తున్నాను కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవును మమ్మీ, చిన్నప్పటి నుండి నేను ఏది అడిగినా సరే మీరు కాదనడం లేదు, కానీ నేనిప్పుడు అడిగేది మాత్రం ఖచ్చితంగా మీరు కాదంటారు, అందుకే ఆ నమ్మకం లేకనే నేను చచ్చిపోవాలనుకున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, నీకు ఏం కావాలి బేబీ, నీకేం కావాలన్నా సరే నేను నీకు మాటిస్తున్నాను, చెప్పు బేబీ అని అపూర్వ అంటూ ఉంటే, నువ్వు మాత్రమే కాదు మమ్మీ, నాన్న కూడా మాట ఇవ్వాలి, నాన్న మాటే ఇంపార్టెంట్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, నువ్వు ఏం కావాలన్నా సరే ఇచ్చే బాధ్యత నాది, ఇంకెప్పుడు కూడా నువ్వు ఆవేశంగా అయినా సరే ఇటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకునేది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీకేం కావాలో అడుగు తల్లి అని శరత్చంద్ర అంటూ ఉంటే, అడిగిన తర్వాత నువ్వు కోప్పడొద్దు నాన్న అని నక్షత్ర అంటూ ఉంటుంది. సరే కోప్పడను, అడుగు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాకు గగన్ బావ కావాలి నాన్న, గగన్ బావని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నేను ఎంతగానో ప్రేమించే గగన్ బావని పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉంటాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండలేవమ్మా, వాడి గురించి నీకు పూర్తిగా తెలీదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. లేదు నాన్న, బావ గురించి అన్నీ తెలుసుకున్న తర్వాతే నేను ఈ నిర్ణయానికి వచ్చాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. కానీ ఆ గగన్ గాడు భూమిని ప్రేమిస్తున్నాడు కదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. గగన్ బావ ప్రేమిస్తున్నాడు కానీ భూమి ప్రేమించడం లేదు కదా నాన్న, భూమి ఎలాగో ప్రేమించడం లేదు కాబట్టి నేను బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఎప్పుడైతే రౌడీల నుండి బావ నా ప్రాణాలు కాపాడాడో ఆ రోజే బావతోనే నా జీవితం అని నేను ఫిక్స్ అయిపోయాను. నిన్న ఇదే విషయం గగన్ బావతో మాట్లాడదామని వెళ్ళాను. కానీ బావ నన్ను ప్రేమించనని చెప్పేసరికి తట్టుకోలేక బిల్డింగ్ మీద నుండి దూకేశాను. గగన్ బావ లేని జీవితం నాకొద్దని ఆ క్షణంలో నాకు అనిపించింది నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో నేను ఆలోచించుకోవడానికి కాస్త టైం ఇవ్వమ్మా అని చెప్పి శరత్చంద్ర ఐసీ రూమ్లో నుండి బయటకు వచ్చేస్తాడు. మమ్మీ ప్లీజ్ మమ్మీ, నువ్వే ఎలాగైనా సరే నాన్నని ఒప్పించాలి, గగన్ బావతో నా పెళ్లి జరిపించాలి అని చెప్పి అపూర్వతో నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నువ్వు రెస్ట్ తీసుకో బేబీ అని చెప్పి అపూర్వ కూడా బయటికి వచ్చిన తర్వాత గగన్ చేతికి గాయం అవ్వడంతో అప్పుడే నర్స్ వచ్చి కట్టు కడుతూ ఉంటుంది. ఇక అలా గగన్ చేతికైన గాయాన్ని చూసి కాస్త దూరాన నిలబడి భూమి గగన్ని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా భూమిని చూస్తున్న అపూర్వకి ఒక ఆలోచన వస్తుంది. ఓసే భూమి, చివరి క్షణంలో నా కూతురికి ఇలా జరగడం వల్ల దత్తత ఆగిపోయి మంచి పని జరిగింది. లేదంటే నన్నే అడ్డం పెట్టుకొని మీ నాన్నకి కూతుర్నైపోదామని చాలా పెద్ద ప్లానే వేశావు. ఈరోజు నా కూతురి వల్ల ఆగిపోయిన దత్తత ఇక మీదట ఎప్పటికీ జరగకుండా చేస్తాను. అలాగే ఎప్పటికైనా మీ నాన్న నొప్పించి ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటానని నాతో ఛాలెంజ్ చేశావు. ఆ ఛాలెంజ్ కూడా నువ్వు గెలవకుండా చేస్తాను. ఆ గగన్ గాడంటే నాకు ఇష్టం లేకపోయినా కేవలం నా కూతురు అడిగింది కాబట్టి నీ మీద పంతం నెగ్గించుకోవడానికి ఆ గగన్ గడికి నా కూతురికి పెళ్లి చేస్తాను.
అటు ప్రేమించిన వాడికి దగ్గర అవ్వలేక, ఇటు కన్న తండ్రికి దగ్గర అవ్వలేక నువ్వు నరకం అనుభవించాలి, అదే నాకు కావాల్సింది అని చెప్పి అపూర్వ కన్నింగా ప్లాన్ చేస్తూ ఉంటుంది. తర్వాత గోరింటాకు సుజాత అపూర్వ దగ్గరికి వస్తుంది. అమ్మాయి అపూర్వ, నీ కూతురు చాలా పెద్ద ప్లాన్ వేసింది కదా, ఆ గగనగడి కోసం బిల్డింగ్ మీద నుండి దూకి ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడింది. నిజంగా నీ కూతురు ఆ గగన్ గాడిని ఇంత సీరియస్గా ప్రేమిస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, నాకు కూడా ఇప్పుడే అర్థమైంది పిన్ని, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. గగన్కి నక్షత్రకి పెళ్లి జరిపిద్దామని అనుకుంటున్నాను, ఆ విషయమే బావకు చెప్పి ఒప్పిస్తాను అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత ఏంటమ్మాయి నువ్వు అనేది అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఆ గగన్ గాడంటే నీకు అస్సలు పడదు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వన్నది నిజమే, ఆ గగన్ గాడంటే నాకు అస్సలు పడదు. కానీ ఆ భూమిని చూసావా, ఈరోజు నన్ను అడ్డం పెట్టుకుని దత్తత చేసుకోవాలని అనుకుంది. ఇప్పుడు నక్షత్ర హాస్పిటల్లో ఉండడం వల్ల ఆ దత్తత ఆగిపోయింది. ఇప్పుడు నక్షత్ర పెళ్లిని అడ్డం పెట్టుకుని ఆ దత్తత ఎప్పటికీ జరగకుండా చేస్తాను. అలాగే అది ప్రేమించిన ఆ గగన్ గాడు కూడా దానికి దక్కకుండా చేస్తాను. అనుక్షణం అది నరకం అనుభవించేలాగా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా నువ్వు కోపడినంటే నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందని నాకు ఇంతకు ముందే తెలుసు, కానీ ఏదో తెలిసి తెలియని వయసులే తనే మర్చిపోతుందని అనుకున్నాను, నచ్చ చెప్పొచ్చని అనుకున్నాను, కానీ ఇంతలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. అది ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడిందంటే గగన్ని ఎంత సిన్సియర్గా ప్రేమిస్తుందో అర్థం చేసుకో బావా. పెద్ద మనసుతో ఆ గగన్గాడు మన శత్రువైనా సరే క్షమించి వాడితో నక్షత్ర పెళ్లి జరిపిద్దాం అని అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అంటే ఏంటపూర్వ నువ్వు అనేది, మన అమ్మాయి అడిగిందని చెప్పి నేను వాడి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా, ఒక్కసారి ఆలోచించు, మన అమ్మాయి కోసం మనం కాస్త తగ్గడంలో తప్పేముంది బావా. పైగా ఆ గగన్ గాడు మన ఇంటికి అల్లుడైతే అప్పుడు వాడి జుట్టు మన చేతుల్లోనే ఉంటుంది. మనకి నచ్చినట్టుగా మనం వాణ్ణి మార్చుకోవచ్చు. ఏదైనా తోక జాడిస్తే అప్పుడు వాడి సంగతి చూసుకోవచ్చు. అందుకే నా మాట విను బావా అని చెప్పి అపూర్వ శరత్చంద్రాని ఒప్పిస్తుంది. సరే అపూర్వ, నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి కేవలం మన అమ్మాయి సంతోషం కోసమే నేను ఈ పెళ్లి ఒప్పుకుంటున్నాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అపూర్వ భూమి వైపు చూస్తూ, వస్తే భూమి నాతోనే పెట్టుకుంటావా?
నీ కళ్ళ ముందే ఆ గగన్ గాడు నీకు దూరం అవుతూ ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. ఆ తర్వాత శరత్చంద్ర గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్, నా కూతురు నీ పేరు చెప్పలేదు కాబట్టి నువ్వు బతికిపోయావు. కానీ ఒక విధంగా నా కూతురు పడిపోవడానికి నువ్వే కారణం. ఎందుకంటే తను నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నువ్వు తన ప్రేమను యాక్సెప్ట్ చేయకపోవడం వల్లే తను సూసైడ్ చేసుకోవాలనుకుంది. ఒకవేళ నా కూతురికి ఏదైనా జరిగి ఉంటే అప్పుడు నీ అంతు చూసేవాణ్ణి. కానీ ఇప్పుడు నా కూతురు నిన్ను ప్రేమిస్తుంది కాబట్టి నేను నీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. నా కూతురు నక్షత్రాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఈ పెళ్ళికి కనుక నువ్వు ఒప్పుకోకపోతే నా కూతుర్ని హెరాస్ చేశావని, తను సూసైడ్ చేసుకోవడానికి ఒక రకంగా నువ్వే కారణమని పోలీస్ కేసు పెడతాను. జీవితాంతం నువ్వు జైల్లో నుండి బయటకు రాకుండా చేస్తాను. ఇన్ని సంవత్సరాలు ఒక్కొక్క మెట్టు ఎదుక్కుంటూ వచ్చావు కదా, ఎవరి అండా లేకుండా ఆ కెరీర్ అంతా కూడా నాశనం చేస్తాను. అదే నువ్వు ఈ పెళ్లి ఒప్పుకొని ఈ శరత్చంద్ర అల్లుడిగా రావడానికి ఒప్పుకుంటే ఈ సిటీలో నీకున్న గౌరవం నాకున్న గౌరవంతో సమానమవుతుంది. నువ్వే ఆలోచించుకో. జైలుకు వెళ్ళి చిప్పకూడు తింటావో, నా కూతురు మెడలో తాళి కట్టి నా అల్లుడిగా వస్తావో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడే ఉన్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నక్షత్రకి ఆయనకి పెళ్లి జరిపించడం ఏంటి అని చెప్పి భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. గగన్ గారు ఈ పెళ్లికి ఒప్పుకోకూడదు అని చెప్పి గగన్ వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరో పక్క చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మామయ్య పెళ్లికి ఒప్పుకుంటాడని అస్సలు కల్లో కూడా అనుకోలేదు. అన్నయ్య కూడా ఈ పెళ్లికి ఒప్పుకుంటే బాగుండు, రెండు కుటుంబాలు కలిసిపోతాయి అని చెర్రీ అనుకుంటాడు. మరో పక్క అపూర్వ నక్షత్ర దగ్గరికి వచ్చి, బేబీ, మీ నాన్నను నేను పెళ్లికి ఒప్పించాను. గగన్తో నీ పెళ్లి జరుగుతుంది. నువ్వు ఇంకేం ఆలోచించకుండా త్వరగా కోలుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, నిజంగా నా మమ్మీ నువ్వు చెప్పేది నిజమా? నాన్న మా పెళ్ళికి ఒప్పుకున్నారా? చాలా thanks mummy, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. మరో పక్క భూమి అలా హాస్పిటల్ నుండి పక్కకు వచ్చి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, అందుకే అమ్మ ఆ రోజు నేను గగన్తో వెళ్ళిపోమని చెప్పాను. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. నువ్వు ఆ రోజు గగన్ని ప్రేమించడం లేదని చెప్పడం వల్ల నక్షత్రకి గగన్కి పెళ్లి చేయాలని మీ నాన్న నిర్ణయించుకున్నాడు. ఆ రోజే గగన్ని ప్రేమిస్తున్నానని అందరి ముందు ఒప్పుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక భూమి తల బాదుకుంటూ, ఇదంతా నా చేతులారా నేను చేసుకున్నాను మామయ్య. నిజంగా ఈ ప్రపంచంలో నా అంత దురదృష్టవంతురాలు ఎవరూ ఉండరేమో. నాన్నకి దత్తత వెళ్తున్నానని ఎంతగానో ఆనందపడిపోయాను.
ఏదో ఒకరోజు గగన్ గారి ప్రేమ గురించి నాన్నకు చెప్పి నాన్న నొప్పించి ఆయన ఆశీర్వాదంతో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాన్న నాకు దూరం అవుతున్నారు, గగన్ గారు నాకు దూరం అవుతున్నారు. కళ్ళ ముందే ఇదంతా జరుగుతున్నా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాను మావయ్య నేను అని చెప్పి ఇక భూమి అలా గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.